శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి విద్యార్థి దశలో ఉన్నటువంటి వారి విషయంలో చాలా రకాలైనటువంటి ఆందోళనలు వీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. వృశ్చిక రాశి అనగానే ఆందోళనలు ఇబ్బందులే చెప్తారు ఏంటండి అని చాలామంది అంటూ ఉంటారండి. చెబుతా, మీకు క్లియర్గా చెప్తా వృశ్చిక రాశి గురించి. వృశ్చిక రాశి వారికి ఉన్న గొప్పతనం ఏంటి, వారికి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు నమ్మరు, కోమా స్టేజ్లో ఉండి చనిపోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తులు కూడా వృశ్చిక రాశి వాడైతే, అంటే ఆ రాశిలో ఉన్న నక్షత్రాలు ఎవరైనా సరే ఏమని ఆలోచిస్తారంటే, నాకు ఒక్క ఛాన్స్ దేవుడా, బతికి బయటపడి నేను ఎలా ఉంటానో చూయిస్తా అంటాడు. అది అతని లక్షణం, ఆ రాశి లక్షణం. కాబట్టి మీకు ఇప్పుడు వచ్చే కష్టాల గురించి చెప్తాను, దాన్ని ఎలా బయటపడతారో కూడా చెప్తాను. విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు ఎదుర్కొంటారు. ఫైనల్లీ అసలు ఆ పొజిషన్లో ఇంకెవరున్నా సరే కనీసం పాస్ మార్క్స్ కూడా రావు. అలాంటిది వీరికి అసలు ఫెయిల్ అయిపోతాడన్నవాడు పాస్ అయి బయటకు వస్తాడు, మంచి మార్క్సే వస్తాయి. ఇక గృహిణుల విషయానికి వస్తే కూడా వండడానికి ఏమీ లేకుండా వంట మొత్తం పూర్తి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రాశి వాళ్ళు. అంటే ఉన్న దాంట్లో ఏదుంటే అది, ఒక పదార్థం ఉంటేనే చేయాలి, లేకుంటే చేయకూడదు అనేది లేకుండా వారు పూర్తి చేయగలరు. అది బాగుంది బాగాలేదు అనేది మనం ఇచ్చేటువంటి సామాగ్రిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు చెప్తున్నానండి మీకు, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు వంటలే చేయాలని చాలా కాదు, వారి వారి పరిస్థితికి తగ్గట్టుగా వారికి ఏ అవకాశం వస్తే ఆ అవకాశంతో వాళ్ళు పైకి వెళ్తారు. అలాగే ఉద్యోగస్తుల విషయంలో వీరిని టార్గెట్ చేస్తూ వీరిని ఇబ్బంది పెట్టాలి అనే ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది ఆలోచన ధోరణి ఎలా ఉంటుందనంటే, కష్టమైన పని ఎవడైతే చేయలేడో వాడికి అప్పగించాలి అని టీమ్ లీడర్స్ కొంతమంది చూస్తారు. అందులో బలయ్యే వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు. వీళ్ళంతకన్నా ఎంత మొండి వాళ్ళు అంటే అయినా సరే వాళ్ళు ఇచ్చినటువంటి ఆ యొక్క కష్టమైన పని తీసుకొని పూర్తి చేస్తూ ఇస్తారు. ఇంకా దాంట్లో పర్ఫెక్షన్ ఉందా లేదా అంటే అసలు రాని వాడు అది చేయడమే ఎక్కువ కదా, ఇదే వాళ్ళు అర్థం చేసుకోరు. అంటే టార్గెట్ చేసి తిట్టాలి అనుకునేటువంటి వాళ్ళు ఎలా అయినా తిడతారు. ఇక వ్యాపారానికి సంబంధించిన విషయంలో వీరి వ్యాపార స్థలం ఏదైనా సరే పెరుగుతుంది, పెంచాలి, ఇలాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే ఉంటే, అంటే వాటికి సంబంధించి డబ్బు ఖర్చు చేసుకొని అనవసరంగా ఖర్చు పెట్టాను, లేకున్నా సరే నా వ్యాపారం ఇలాగే బాగుండేది అనేటువంటి ఆలోచన విధానంతో ఉంటారు. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి సినీ రాజకీయ రంగాల వారు ఉన్నారు. ఎంతటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా నెగ్గి బయటకు వచ్చేటువంటి వాళ్ళు. ఉదాహరణకు చెప్పాలనంటే ఎటువంటి సినిమా అవకాశాలు లేని వాళ్ళు ఒక విలన్ పాత్ర పోషించి సక్సెస్ అయ్యి ఇప్పుడు మళ్ళీ స్టార్డమ్ని పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకు చెప్తున్నా, నేను పలానా వారం పేరు చెప్పనండి, ఉదాహరణకు చెప్తున్నా. అలా ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి కష్టాలు కామన్, దాన్ని అధిగమించే శక్తి కూడా కామన్. ఇక ప్రత్యేకంగా ఎవరైతే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఉంటారో, రైతులు ఉంటారో, ఒకే రకంగా ఒకే కోణంలో వీళ్ళు వాళ్ళ పనిని చేయరు. Safe side plan A, plan B, plan C ఉంటాయి. అలా దానికి తగ్గట్టుగా నెక్స్ట్ ప్లాన్కి వారికి వచ్చిన ప్రాబ్లమ్ని కన్వర్ట్ చేసి మొత్తానికి టాస్క్ కంప్లీట్ చేస్తారు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ యొక్క జాతక విశ్లేషణతో మీకు కావాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద పంపిస్తే మీ జాతకంలో ఉండేటువంటి అష్టక వర్గ, గోచారము, దశ, అంతర్దశ, నవాంశ, కేపీ పద్ధతి ద్వారా ఇంకా చాలా ఆస్పెక్ట్స్లో మేము క్యాలిక్యులేషన్స్ చేసి మీకు జాతకం అందించి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం ఇచ్చి పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణతో మాట్లాడతాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని జాతకాన్ని చెప్పడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వివాహం కానివారు, వివాహమై కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నవారు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, రైతులు, ధాన్యం పండించేవారు, పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాలకు ప్రయాణం అయ్యేవాళ్ళు, విదేశాలకి ప్రయాణం అయ్యే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు చిన్న దీప ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెలిగించి ఇంట్లో ఒక మూలన పెట్టి మీ కంటి చూపుకు దగ్గరగా ఉన్నటువంటి హైట్లో పెట్టి ఆ దీపాన్ని ఆర్పకుండా ముప్పై సెకండ్ల పాటు చూడండి. అప్పుడు ఓంకార మంత్రం మాత్రమే చేయండి. దీనివల్ల ఐ సైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రుగ్మతులు పోతాయి, దృష్టి దోషములు పోతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అలాగే నీలా సరస్వతి స్తోత్రము కానీ, అలాగే అమ్మవారికి సంబంధించినంత వరకు, సరస్వతీదేవికి సంబంధించినంత వరకు స్తోత్రములు ఎన్ని ఉంటే అన్ని.
చదవడము, వినడము, రాయడము చేస్తే మంచిది. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పిల్లలతో చదివించండి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని చదివించండి. చాలా ప్రశాంతంగా పిల్లలకు విద్య అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉంటారో వీలైనంత వరకు కూడా గృహిణులు ఇంత చిన్న గౌరమ్మను ఒక శుక్రవారం నాడు చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి. మన ఇంట ఉండేటువంటి కుంకుమ ఖరాబ్ అవ్వకుండా ఎంత శ్రేష్టంగా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత మంచిది. మీరు బొట్టు పెట్టుకోండి. రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్తకు మీరే బొట్టు పెట్టి పంపించండి. దాని వలన వారు వెళ్ళినటువంటి పనులు కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేసేటువంటి వారు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, మీ ఉద్యోగంలో ఏమైనా విపరీతమైనటువంటి ఆటంకములు ఉంటే ఇందాక కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా కవచంతోని కుంకుమార్చన చేసుకోవడం మంచిది, అది చెప్పడం మరిచ. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి నిత్యం అసుర సంధ్యా సమయంలో. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఏ నూనె? విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఒకటి. ఇక ఒత్తి కూడా వీలైతే తామర ఒత్తులు అని దొరుకుతాయి. ఆ తామర ఒత్తుతోని దీపాన్ని వెలిగించుకోండి. వ్యాపార స్థలంలో నిత్యం సాయంత్ర సమయంలో ధూపం వెలిగించండి. వీలైతే కుబేర మంత్రం చాంటింగ్ లాగా పెట్టండి వ్యాపారస్తులు అందరూ కూడా. ఆ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే ఏహి ఏహి ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రాన్ని మీ వ్యాపార స్థలంలో రోజు సాయంత్రం పూట ప్లే చేయండి. పొద్దున పూట వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది. ఇక ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారో వీరు రోజు దీపారాధన చేయండి. మీ ఇష్టం, ఏ దీపంతో చేసినా పర్లేదు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన చేయండి. వారానికి రెండు సార్లు, మంగళవారం నాడు అలాగే ఆదివారం నాడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టి నైవేద్యంగా తినండి. అలాగే ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ మాసంలో వీలైతే అబ్బాయిలైతే కన్యాపాశుపతం, అబ్బాయిలైతే వరపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం చేయించుకోండి. విశేషంగా వివాహం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న అర్చకులతో చేయించుకోండి, మాతోనే చేయించుకోమని చెప్పను. మాతో చేయించుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క వివాహమై విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు కేసుల్లో ఎందులో ఉన్నా దక్షిణామూర్తి స్తోత్రం చేయడం మంచిది. ఇంకా వీలైతే చండీ హోమం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఈ చండీ హోమము పూర్తిగా దేవాలయంలో చేయించుకుంటేనే అత్యధికమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి వీలైనంత వరకు కూడా ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోండి రోజు, చాలు. చాలా చాలా ప్రశాంతతనిస్తుంది. అలాగే విదేశాలకు ప్రయాణం అయ్యేటువంటి వారు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించండి. నిత్యము హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకోండి. రామరక్షా స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. ఇవి అందరికీ సంబంధించి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ రాశి ఏంటి, మీ యొక్క ద్వాదశ ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే గోచారం ఎలా ఉంది, అష్టక వర్గం ఎలా ఉంది, నవాంశ ప్రకారంగా ఏం చేయొచ్చు, వృత్తి, వ్యాపారము, సంతానము, వివాహము ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు జాతకం పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది రాయడానికి మాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది కాబట్టి మేము ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. వీలైనంత వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రపఠనము, ఈ దేవతార్చన చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.